నటరత్న నందమూరి తారక రామారావు అందాల తార జయప్రద జంటగా నటించిన యమగోళ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై విడుదలై సంచలన విజయం సాధించింది అఫీషియల్ యాడ్ ప్రకారం ఈ సినిమా హండ్రెడ్ డేస్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ అప్సర సినిమా హౌస్ గుంటూరు కృష్ణమహల్ నెల్లూరు శేష్ మహల్ విశాఖపట్నం మనోరమ రాజమండ్రి స్వామి టాకీస్ కాకినాడ సెవెంటీ ఎంఎం తెనాలి రత్నా టాకీస్ ఏలూరు శ్రీ రమామహల్ భీమవరం నట్రాజ్ థియేటర్ మచిలీపట్నం శ్రీ రామకృష్ణ థియేటర్ గుడివాడ శ్రీ బాలాజీ థియేటర్ తాడేపల్లిగూడెం శ్రీ వెంకట్రామ థియేటర్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ నర్సరావుపేట వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ అమలాపురం వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ సికింద్రాబాద్ అలంకార్ టాకీస్ వరంగల్ నవీన్ థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ విజయ సినిమా కరీంనగర్ వెంకటేశ్వర డీలక్స్ అనంతపూర్ సంగమేశ్వర కడప అప్సర పిక్చర్ ప్యాలెస్ మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు శ్రీనివాస టాకీస్ బల్లారి రాయల్ గ్రూప్ కర్నూలు శ్రీ సాయిబాబా టాకీస్ తిరుపతి జ్యోతి